నంద్యాలలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుపై ఆగ్రహం వ్యక్తం చేసిన అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులు మున్సిపల్ కార్యాలయ ఆవరణలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. గత మూడు సంవత్సరాల నుండి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటును నిర్లక్ష్యం చేస్తున్న అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులు అధికారులపై మండిపడ్డారు. అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు లోపు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని విగ్రహ కమిటీ సభ్యులు కోరారు.
ఒక ఇరవై రోజులు ఉందనంగా మమ్మల్ని ప్రజా సంఘాలలో పిలిచడం ఇప్పటికీ.
ఆత్మ చెరుకట్ట మీద పెట్టాలని ప్రపోజల్ నడుస్తుంది మాకున్న సమాచారం. ఇవన్నీ కాదు, టౌన్లో పెట్టడానికి ఎందుకు అని మేము అందరి నాయకులు అడుగుతాం, ఎందుకు గతంలో పెట్టలేకపోయారని.
విగ్రహాన్ని నంద్యాల జిల్లాలో ఏర్పాటు చేయాలని గతంలో రెవెన్యూ ఉన్నతాధికారులతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కమిటీ పర్యటించి కొన్ని ప్లేసులు గుర్తించి పలానా ప్లేస్లో పెడతామని చెప్పి హామీ ఇచ్చి జాప్యం చేయడం జరిగింది. అదే విగ్రహ కమిటీ ఈరోజు మళ్ళీ సోషల్ వెల్ఫేర్ డీడీ గారి దగ్గర సమావేశమైన తర్వాత క్లారిటీ లేకపోవటం లేకపోవడంతో డైరెక్ట్గానే కమిషనరు మున్సిపాలిటీకి సంబంధించిన ఏరియాలో పెట్టాలి కాబట్టి మున్సిపల్ ఆఫీసర్ కమిషనర్ లేడు కాబట్టి డైరెక్ట్గానే విగ్రహ కమిటీ మున్సిపల్ కమిషనర్ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ఆయనతో చర్చించి, అంటే ఆందోళన చేసిన తర్వాత ఆయనతో చర్చించి మాకు విగ్రహ కమిటీ విగ్రహాన్ని ఇక్కడ ఏప్రిల్ పద్నాలుగు లోపల పెట్టకపోతే మేమే ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అలా చర్యలు తీసుకున్నప్పుడు జరిగే పరిణామాలకు మీరే బాధ్యులుగా ఉండాల్సి వస్తుందని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ రిటర్న్గా విగ్రహ కమిటీ రిటర్న్గా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిటీ ఎంత స్మూత్గా ఆలోచించిందంటే పబ్లిక్కి ఇబ్బంది లేకుండా ఈ కూడలిలో ఈ ప్లేస్లో పెట్టండి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం అంటే విగ్రహ కమిటీ యొక్క ఆలోచన విధానాన్ని ఉన్నత అధికారులు గుర్తించాలని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. అయితే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు లోపల ఇక్కడ విగ్రహం పెట్టకపోతే ప్రజలు, ప్రజా సంఘాలు విగ్రహ కమిటీ తీసుకున్న నిర్ణయాలకు ఈ జిల్లా ఉన్నతాధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని స్పష్టం చేస్తున్నారు.